వాటర్ కల్ దిస్ ఏరియా తర్వాత చాలా బాధేస్తుంది కొన్ని వేల మంది చూశాను ఏరియా ఇది చూసిన తర్వాత చాలా బాధిస్తుంది కొన్ని వేల మంది రైతులు చూసాను నీళ్లు కూడా లేదు ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను నేను ఇక్కడికి వస్తా రాత్రి కూడా ఇక్కడే ఉంటా ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను నేను అందరినీ చూశాను వాళ్ళ బాధలు అయితే అతీతం చాలా బాధపడుతుంది గత పాలకుల యొక్క అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ మూడు నెలల్లో అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది ఈ యొక్క ఎక్కువ మనం రావడం ఎక్కడ చూసినా నీళ్ళు వచ్చేయడం దానివల్ల ఆ నీళ్ళంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇంత విపత్తు విజయవాడలో చూడలేదు ఇది ఒక పెద్ద విపత్తిది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయడం నేను ఇక్కడే ఉంటాను సర్వశక్తి వినియోగిస్తాం వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం నేను ఆ పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు మేము ముందుంటాం అదే మరి ఇప్పుడు బోట్స్ అన్నీ పెడతాం వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం మంచినీళ్ళు పంపిస్తాం మీరు కూడా తొందరపడద్దండి ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నానంటే ఇప్పుడు చేస్తానుమా అదే ఇప్పుడు వారిగా ఇప్పటి నుంచి ఒక గంట గంటకి అదేమా ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను భోజనం కూడా సరిగా లేదు సదుపాయాలు లేవు మంచినీళ్ళు కూడా లేవు మొత్తం నేను నష్ట చేస్తాను బోట్ల ద్వారా అవే పంపిస్తాను ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా బిల్డింగ్లు ఉన్నాయి

కావాలి కావాలి బోట్లు మనుషులు ఉన్నారు కానీ బోట్లు లేవు ఏం చేయాలి నేను ఎన్ని వర్కౌట్ చేస్తున్నా బోట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాను నేను వెళ్ళి కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మాడతాను టైం టు టైం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఎవ్రీ అవర్ ఇస్తాను